ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు. రెండు రోజులు ప్రోటెం స్పీకర్గా ప్రమాణ స్వీకారాలు చేయించి ఆయన ఆయన ఎన్నుకునే కార్యక్రమం ఉంటుంది. సభాపతిని ఎన్నుకున్న దాకా నా బాధ్యత ఉంటుంది, అది చేయిస్తాం. అందరూ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశాక స్పీకర్ యొక్క ఎన్నిక జరుగుతుంది. ఎన్నికను డిక్లేర్ చేశాక వారికి బాధ్యతలు అప్పచెబుతుంది. అంతవరకు
మీ సీనియారిటీకి తగ్గట్టుగా
సీనియారిటీని బట్టే పెట్టారు, లేకపోతే ఏముంది. నాకు ఏడు సార్లు గెలిచి ఉండటం, వయసు ఇచ్చే పెద్ద సీనియర్ మోస్ట్ లీడర్ అవటంలో ఆ బాధ్యత అప్పచెప్పారు. సరే, ఇంకెవరినైనా చేయమన్నాం, కాదు మీరే సీనియర్ మోస్ట్, మీరు ఇస్తే గౌరవం ఉంటుందని రిక్వెస్ట్ చేశారు. సరేనా,
మీరు రేపు గవర్నర్ దగ్గర ప్రమాణ స్వీకారం.
ఎన్నింటి వాళ్ళు ఇస్తారు, టైం ఇస్తారు. రేపు గవర్నర్ దగ్గర ఓత్ తీసుకోవాలి ముందు, తీసుకున్న తర్వాత నేను చేశాక అప్పుడు స్పీకర్ గారికి అప్పచెప్తాను.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి గారితో కూడా మీరే ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు.
ఉంటుంది.
ఎలా
అందరూ అందరూ నూట డెబ్బై ఐదు మంది చేయాలి. మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులు కానీ అందరూ చేయాల్సిందే. ప్రతి ఒక్క నూట డెబ్బై ఐదు మంది. నేను రేపు చేస్తాను. రేపు నేను గవర్నర్ గారి దగ్గర చేశాక మిగతా వాళ్ళు నూట డెబ్బై నాలుగు మంది కూడా అసెంబ్లీలో చేయాలి.
సార్, జగన్ గారు సభకు రావడంపై కొంత
నాకు తెలియదు, అది వాళ్ళ ఇష్టం, మాకు తెలియదు.
అంటే మీ సూచన సార్, అదే అసెంబ్లీలో అసెంబ్లీలో ఎలా?
వస్తారా రారా, ప్రమాణ స్వీకారం చేస్తుంది అసెంబ్లీ సాక్షిగా ప్రతి ఒక్కళ్ళు ప్రమాణ స్వీకారం చేయాల్సింది, అది కంపల్సరీ, మ్యాండేటరీ. అందువల్ల జగన్ గారైనా చంద్రబాబు గారైనా అందరూ అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేయాలి.
చిన్ని పట్టుకొచ్చి.
సార్ చెప్పండి సార్. సార్ చెప్పండి సార్. వచ్చారు సార్, వచ్చారండి. సరే సార్.
సార్ మీరు మీరు ఎలా వచ్చారు సార్? టీమ్ కమిటీది మనకి సిఎస్సి ఉంది కదా సార్. మనకి పూలో పెట్టడం ఏమంటే ఈ పిహెచ్సికి మేడం గారు ఈ సార్ రెండు పిహెచ్సిలు అయినాయి సార్.
సరే సార్. పిహెచ్సి కాకుండా ఓకే సార్.
సారీ, కొంచెం
అమ్మ చేసి.
నాగేశ్వరరావు చాలా నేను ఎక్స్పెక్ట్ చేసాను. నేను అరవై మొదటి నుంచి చెబుతున్నా, అరవై దాటితే కానీ తక్కువ. మా కుర్రాళ్ళందరికీ ధైర్యం చెప్పాను. అసలు గవర్నమెంట్ వస్తుంది అనేది మిగతా వాళ్ళకంటే నాకు అలవా నలభై రెండు పెద్ద ఆయన ఉన్నప్పటి నుంచి అవగాహన, స్టడీ చేయటం, కింద లెవెల్లో అందరూ ఎవరేం మాట్లాడుతున్నారు.
అయిపోయింది.
ముందు ఇంకా పాలసీ మ్యాటర్ తీసుకోండి. Policy matter.